Friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే అమ్మతోటి అనమాట. సండే అయితే సండే వ్లాగ్ చేద్దామని చెప్పి అయితే వీడియో స్టార్ట్ చేశానండి. ఇంకా అమ్మ ఏం చేస్తుంది, ఇంట్లో వాళ్ళందరూ ఏం చేస్తున్నారు అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఇక్కడ టెంపుల్ ఉందని చెప్పా కదా, టెంపుల్ది డప్పుల సౌండ్ అయితే కొంచెం ఉంటుంది, అది కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇంక ఇక్కడ హస్బెండ్ అయితే మ్యాచ్ చూస్తున్నారు, అమ్మ అయితే ఇంక ఇక్కడ తలకాయ మాంసం అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా కొంచెం అయితే కుక్కర్లో వేసింది మమ్మీ, ఒక రౌండ్ చిన్న కుక్కరే అని చెప్పి ఒక రౌండ్ వేసింది. ఇంకొక రౌండ్ ఇక్కడ ఉంది, అది ఇంకొక రౌండ్లో వేస్తుంది. ఇంక ఇక్కడ కావాల్సిన మసాలాలు ఇవన్నీ కూడా చూసుకుంటుంది అనమాట. ఇంకా వాళ్ళ అమ్మమ్మ
ఇంక ఇక్కడ నుంచి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎందుకంటే బయట డిస్టర్బెన్స్ బాగా ఉంది కాబట్టి. లక్కీ అయితే వాళ్ళ అమ్మమ్మ ఏం చేస్తుందా ఏంటా అని చెప్పి పొయ్యి గడ్డ మీదే కూర్చుంది. ఇంకా తర్వాత బ్రష్ చేయమని చెప్పి వాళ్ళ అమ్మమ్మ అడుగుతుంటే ఇంకా చూడండి ఎలా సాగించుకుంటుందో. అమ్మమ్మలు నాయనమ్మల దగ్గరే కదా వాళ్ళ ఆటలు. కానీ తర్వాత మళ్ళీ ఫైనల్గా మమ్మీ నువ్వే చేయించు అని చెప్పి మళ్ళీ నన్నే చేయించమని చెప్పి అయితే అడిగిందనమాట. ఇంకా ఫైనల్గా తను కూడా బ్రష్ చేయించేసేసాను. ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేసాం అనమాట. టిఫిన్ గారెలు, ఇంకా అలాగే తలకాయ కూర కూడా ఒక పక్క ఉడుకుతుంది. ఇంకా గారెలు కూడా మమ్మీ అందు ఫస్ట్ మమ్మీ కొనేసింది. ఇంకా తర్వాత బ్రష్ చేయమని చెప్పాను మమ్మీని, ఇంకా అందుకని చెప్పి వేసాను. ఇంకా హస్బెండ్కి పెట్టిస్తే టేస్ట్ ఎలా ఉందని చెప్తే ఇక్కడ వీళ్ళిద్దరు బాగుంది బాగుందని చెప్తున్నారనమాట. ఇంకా సండే స్పెషల్ మేమైతే non veg, daily non veg తోటి అయితే ఏం తినంలే, కానీ ఇంకెప్పుడైనా నాన్ వెజ్లో గారెలు ఇలా వేసుకొని వండుకొని తినేస్తామన్నమాట. ఇంక ఇక్కడ లక్కీ మమ్మీ నువ్వు కూడా చెప్పు ఎలా అంటే డాడీ చెప్పాడు కదా నువ్వు కూడా చెప్పు నేను వీడియో తీస్తానని చెప్పి అయితే అంది. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ ఈ వీడియో క్లిప్పు వాళ్ళ డాడీది మళ్ళీ నాకు తెలియకుండా తీసింది, కానీ బాగానే తీసింది అని చెప్పి అయితే యాడ్ చేశాను. ఇంకా ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా ఎప్పటి నుంచో ఆంటీ రమ్మని అడుగుతుంది. ఇంకా నాకు కూడా ఐ ఆపరేషన్ అయింది. ఇంకా అది కూడా కాకుండా అమ్మ కూడా మళ్ళీ రేపు వెళ్ళిపోయిద్ది కదా, ఇంకా ఒక్కసారి ఫైనల్గా ఆంటీని కలిసేసి వస్తే బాగుంటుందని చెప్పి ఆంటీ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట.
పిల్లలు ఇంకా అమ్మ నేను బండి మీదే వెళ్ళాము. ఇంక ఇక్కడైతే బండి తీస్తున్నాను. బయట అయితే ఫుల్ రష్ ఉందన్నమాట గుడి దగ్గర. ఇంకా నేను బండి నడుపుతున్నాను కదా, పిల్లలకి అంత బాగా రాదు, మళ్ళీ ఫోన్ పడిపోద్ది అని చెప్పి అయితే తీయించలేదన్నమాట. ఇంకా ఫైనల్గా ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గరకు కూడా వెళ్ళిపోయాక మాత్రమే మళ్ళీ వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఇంకా ఆంటీ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడ చిన్ను చూడండి, మా మీదైతే ఫుల్ ముద్దులు ఇస్తుంది. ఫస్ట్ అమ్మమ్మని మమ్మీని చూస్తుందన్నమాట, ఏం తీసుకొచ్చారా, ఈమె ఎవరా అని చెప్పి మమ్మీని అయితే చూస్తుంది. ఇంకా తర్వాత ఒకరి తర్వాత ఒకరికి అందరికీ కిస్సులు పెట్టిద్ది. ఫస్ట్ కిస్ ఇస్తుంది పాపం. చూసారా, మనిషి కూడా మనుషులకు కూడా ఉండదు ఒక్కొక్కసారి, జంతువులైనా కూడా మర్చిపోకుండా అంత ప్రేమ చూపిస్తూ ఉంటాయి. ఒక్క ముద్ద మనం వాటికి పెట్టామంటే అవి చూడు ఎంత విశ్వాసంగా ఉంటాయో. ఆ మాట అయితే నిజంగా నేనైతే నమ్ముతాను. ఇంకా అబ్బాయి, ఆంటీ వాళ్ళ అబ్బాయి దాని చిన్నుకి తినిపిస్తుంటే మింటూ ఇక్కడ కూర్చొని చూస్తూ ఉంది. ఇంకా ఆంటీ వాళ్ళ మమ్మీ కూడా చర్చ్కి వెళ్ళి వచ్చేసారనమాట. ఇంకా ఆంటీ ఏమో వంట అదంతా ఆంటీ చేసింది. ఇంకా మా ఆడబిడ్డ కూతురు నమ్రత కూడా వచ్చేసింది అనమాట. ఇంకా ఆంటీ ఇంకా ఇక్కడ అందరికీ భోజనాలు పెట్టేసింది, తినేసాము. చికెన్ కర్రీ ఇంకా బగారా రైస్ చేసిందనమాట ఆంటీ. ఇంకా తర్వాత ఈవినింగ్ టైం కల్లా ఆంటీ వాళ్ళ అక్క కూడా వచ్చేసారు. అందరం చాలా కొంచెం సేపు అయితే చాలా హ్యాపీగా అలా టైం స్పెండ్ చేసామన్నమాట. చాలా మంచిగా అనిపించింది. ఆంటీ వాళ్ళ అక్క వాళ్ళు కూడా చాలా బాగా మాట్లాడతారు, మంచిగా మాట్లాడతారు. ఇంకా ఆంటీ వాళ్ళ అమ్మ, ఆంటీ వాళ్ళ అక్క ఇంకా బాగా మాట్లాడారనమాట. కొంచెం సేపటి వరకు మాట్లాడుకున్నారు. అమ్మ ఫస్ట్ టైం కదా వాళ్ళని కలవడము, ఇంకా వాళ్ళే మాట్లాడుకున్నారు చాలా వరకు. కొంచెం సేపటికి అమ్మమ్మ అయితే వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత వర్షం అయితే పడుతుంది, మేము కూడా వెళ్ళిపోదామని అనుకున్నాము. ఇంకా వర్షం అయితే పడుతుందన్నమాట. వర్షం పడుతుంటే ఇంకా ఆ వర్షం ఆగిపోయాక వెళ్దాంలే అని చెప్పి అయితే ఆగాము. ఇంకా ఆగిన తర్వాత ఇంకా ఆంటీ కొంచెం టీ కూడా పెట్టించింది, తాగేసాము. ఆ క్లిప్ అయితే తీయలేదు. తర్వాత ఆంటీ నా హెయిర్ కొంచెం మొత్తం ఊడిపోతుంది, చాలా సన్నగా ఉంది అనని ఆంటీకి హెయిర్ కటింగ్ చేయడం వచ్చు, అలాగే ఐబ్రోస్ చేయడం కూడా వచ్చు అనమాట. ఇంకా ఆంటీ నేను చేస్తాను, బయట అయితే చాలా డబ్బులు తీసుకుంటారు, ఎందుకు వేస్ట్గా, నాకు చాతవు అని చెప్పి ఆంటీకి వచ్చు, అలాగే ఆంటీ వాళ్ళ అక్కకు కూడా వచ్చు. ఆంటీ వాళ్ళ అలా కోర్స్ కూడా చేశారంట, కోర్స్ కూడా తీసుకున్నారంట దాని గురించి. ఇంకా ఆంటీ అయితే మేమిద్దరం కలిసి చేసేస్తాంలే బయట ఎందుకు అని చెప్పి అయితే ఇంకా ఆంటీ వాళ్ళైతే నా హెయిర్ కట్ చేసేసారనమాట. చాలా ఊడిపోయింది జుట్టు అంతా, చాలా లాంగ్ హెయిర్ నాది, అదంతా ఊడిపోయింది చదువుకునేటప్పుడు కానీ, ఇంకా మ్యారేజ్ అయినాక పిల్లలు పుట్టడం, పిల్లలు పుట్టినాక ఇంకా అంతా ఊడిపోయి చాలా బక్కగా అయిపోయింది జడ. ఇంకా గలీజ్గా ఉందని చెప్పి తిరిగిపోతుంది జడేసుకున్నా కూడా, ఇంకా ఎందుకులే అని చెప్పి మంచిగా you cut అయితే you cut అయితే చేశారనమాట. ఆంటీ వాళ్ళ అక్క ఇద్దరు కలిసి యూ షేప్ కట్ అయితే చేశారనమాట. చాలా బాగా చేశారు ఆంటీ వాళ్ళు. ఆంటీ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. నీకు ఏదైనా ఐబ్రోస్ కానీ ఏదైనా హెయిర్కి సంబంధించి ఏదైనా చేయించుకోవాలనుకుంటే నా దగ్గరికి రా కోమలి, నేను చేస్తాను అది ఇది అని ఆంటీ చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఈ విషయంలోనే కాదు, పిల్లలనైనా నేను ఎక్కడికైనా హాస్పిటల్కి కానీ లేకపోతే ఎక్కడికైనా బయటకైనా వెళ్ళాలన్నా కూడా పిల్లల్ని నా దగ్గర దింపేసి వెళ్ళు కోమలి అని చెప్పి చాలా సపోర్టివ్గా ఉంటుంది. హైదరాబాద్లో మనకి అలాంటి పర్సన్ ఎవరైనా ఒకళ్ళు ఉంటే బాగుంటుంది. కానీ ఆంటీ వాళ్ళు ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయిన తర్వాత మేమైతే చాలా మిస్ అయిపోతున్నాము. చాలా బోర్గా కూడా ఉంటుంది మాకు. ఇంక ఇక్కడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంక ఇక్కడ వర్షం తగ్గిపోయింది. ఫస్ట్ నమ్ము కూడా ఉంది కదా వచ్చేటప్పుడు, అంటే మేము ముగ్గురము, ఇంక ఇప్పుడు నమ్ము కూడా ఉంది కాబట్టి ఫస్ట్ పిల్లల్ని ఇంటి దగ్గర డ్రాప్, హస్బెండ్ ఉన్నారు కదా ఇంట్లో, అందుకని చెప్పి ఫస్ట్ పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చి తర్వాత మమ్మీని తీసుకెళ్దామని అయితే ఫస్ట్ పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఆంటీ వాళ్ళకి bye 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 చెప్పేసేస్తున్నారు. ఇంకా తర్వాత రౌండ్లో మమ్మీని కూడా తీసుకొని వచ్చేసాను. తీసుకొచ్చుకున్నాక మళ్ళీ ఇంటికి వచ్చి హస్బెండ్ పడుకొని ఉన్నారు కదా, ఇంకా తనకి ఏం పెట్టలేదని చెప్పి టీ పెట్టి తాగేసాము. టీ పెట్టుకొని తాగేసాము. ఇంకా తను అయితే ఫుడ్ కూడా తినకుండా అలాగే పడుకున్నాడు. ఆడవారు ఇంట్లో లేకపోతే మగవాళ్ళు అంతే చేస్తారు కదా, మనం వెనకాలండి తిను తిను తినని గొడవ చేస్తుంటేనే తింటూ ఉంటారు. మా హస్బెండ్ అయితే అలానే పాపం అక్కడ వండి పెట్టినా కూడా తినే రకం కాదనమాట. ఇంకా ఇంకా నైట్ అనమాట. ఇంకా పొయ్యి అదే ఆ రోజు తలకాయ కూర కుక్కర్లో వేసి వండాం కదా, అదంతా పొయ్యి మీద కొంచెం పడింది, ఇంకా గలీజ్గా ఉంటుందని చెప్పి అయితే మొత్తం కూడా నీట్గా అయినా రోజు నైట్ పొయ్యి దగ్గర అదంతా శుభ్రం చేసుకొని గిన్నెలు కడిగేసుకొని సింక్ కడిగేసుకొని నీట్గా పెట్టేసుకొని పడుకుంటాం అనమాట. ఇంక ఇక్కడ కూడా అదే పని చేస్తున్నాను. ఇంకా నైటే క్లీనింగ్ చేసేసుకుంటున్నాను అనమాట. కిచెన్ అంతా కూడా పొయ్యి అదంతా అక్కడ పడిందనమాట. ఆ గోడ మీద అన్ని తుప్పర్లు పడ్డాయి. ఇంకా అందుకని చెప్పి అదే విజిల్ వచ్చినప్పుడు ఆ తుప్పర్లు అయితే పడ్డాయి. అందుకని చెప్పి పొయ్యి గడ్డ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. నీట్గా క్లీన్ చేసుకోకపోతే ఎవరైనా సడన్గా వచ్చినప్పుడు చూసినా కూడా మంచిగా అనిపించదు కదా, అందుకని చెప్పి ఎప్పటిదప్పుడే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఏది కూడా పెండింగ్ పెట్టుకోను పని. ఇంకా నాకేదన్నా హెల్త్ బాగోకపోతేనో అలా ఉంటేనే తప్పించి చాలా వరకు అయితే నా కిచెన్ని చాలా వరకు నీట్గానే ఉంచుకుంటాను అనమాట. ఎందుకంటే పెండింగ్ పెట్టుకున్నా మళ్ళీ నేనే చేసుకోవాలి కదా, పిల్లలు కూడా చిన్న పిల్లలు, ఇంకా ఎవరు లేరు కాబట్టి నేనే చేసుకోవాలి కాబట్టి ఎప్పటి పని అప్పుడే చేసేసుకుంటానన్నమాట. ఇంక ఇది మొత్తం నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ ఇంకా గిన్నెలు ఉంటే కొన్ని ఆ గిన్నెలు కూడా కడిగేసేసి మొత్తం నీట్గా బండ మీదే ఎండ పెట్టేశాను. ఎందుకంటే బుట్ట ఆల్రెడీ ఫుల్ అయిపోయింది, ఇంకా ఎందుకులే అని చెప్పేసి బండ మీదే పెట్టేసుకున్నాను. సర్దే ఓపిక లేదు. ఇంకా నైట్ అయిపోయింది, చాలా నైట్ అయిపోయింది. మళ్ళీ పొద్దున్నే లేవాలి. లక్కీకి బాక్స్ అంటే 11 అట్లా ఇచ్చొస్తాను. కానీ పొద్దున్నే లేచి తన్ని రెడీ చేసి తనకి బ్రేక్ఫాస్ట్ చేసి మొత్తం రెడీ చేసి అయితే పంపించాలి కదా. ఇంకా తనని పడుకోబెట్టాలి, నేను కూడా పడుకోవాలి కాబట్టి నేను పడుకునే వరకు మా లక్కీ అయితే పడుకోదు బాగా. ఇంకా దానికోసమైనా వెళ్ళి ఫస్ట్ దాన్ని నిద్రపుచ్చేసి వచ్చేసాను అనమాట. నిద్రపుచ్చిన తర్వాతే ఈ పనంతా స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా చిన్నపిల్లలతోటి అందరికీ తెలిసిందే ఉంటుంది కదా, కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏముండదు. ఇంకెక్కడైతే గిన్నెలు మొత్తం కూడా నీట్గా కడిగేసేసుకుంటున్నాను అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు అయితే వీడియోస్ చేస్తూనే ఉంటాను, వీడియోస్ చేయడానికే ట్రై చేస్తున్నాను. చాలా వరకు అయితే బయటకు వెళ్ళి చేయడానికి హస్బెండ్ జాబ్కి ఇంకా సెట్ అవ్వట్లేదన్నమాట, అందుకనే బయటకు వెళ్ళలేకపోతున్నాము. ఇంకా అందుకే ఇంట్లోనే ఉండి ఏదో అలా అలా వీడియోస్ అయితే చేసుకుంటూ పిల్లలతోటి పిల్లల్ని చూసుకుంటూ ఇంకా టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటాను నేను. చాలా బోర్గా ఉంది ఇంట్లో. ఆంటీ వాళ్ళు ఎటోళ్ళు అటు వెళ్ళిపోతున్నారు, మమ్మీ కూడా వెళ్ళిపోతుంది రేపు, అక్క వాళ్ళు వెళ్ళిపోయారు. ఎవరైనా మన ఇంటికి వచ్చి కొన్ని రోజులు ఉండి వెళ్ళిపోతే మనకు కూడా చాలా బోర్గా అనిపిస్తుంది కదా, చాలా బోసిగా ఉంటుంది. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఒక రకంగా ఉంటుంది ఇంట్లో. ఇంకా మమ్మీ కూడా రేపు వెళ్ళిపోతుంది, ఇంకెలా ఉంటుందో ఏమో చూడాలి. మమ్మీకి కూడా ట్రైన్ అయితే బుక్ చేసేసారు ఆల్రెడీ హస్బెండ్ శబరి ఎక్స్ప్రెస్కి. ఇంకా మమ్మీ కూడా రేపు మార్నింగ్ వెళ్ళిపోయిద్ది.
ఇంకా మమ్మీ వెళ్ళిపోతే మళ్ళీ పనంతా నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. కొంచెం టఫ్గా ఉంటుంది ఒక 2 డేస్, ఎందుకంటే ఇన్ని రోజులు మళ్ళీ రెస్ట్ తీసుకున్నాను కదా, మళ్ళీ అందుకే ఈ ముందు రోజు నేనే పని చేసుకుంటున్నాను. చాలా వరకు మమ్మీ అందరు నేను కడిగేస్తానులే అంటే వద్దులే అమ్మ, మళ్ళీ నేను పని అలవాటు చేసుకోవాలి కదా, ఇన్ని రోజులు కూర్చొనే ఉన్నాను, మళ్ళీ నువ్వు వెళ్ళగానే నేను ఒకదాన్నే మళ్ళీ ఇదంతా చేసుకోవాలంటే మళ్ళీ ఇబ్బందిగా అనిపిస్తుంది అని చెప్పి అప్పుడప్పుడు మధ్య మధ్యలో పని చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే ఫైనల్గా గిన్నెలు మొత్తం కూడా కడిగేసేసి సింక్ మొత్తం కూడా నీట్గా కడిగేసేసుకొని మొత్తం కూడా శుభ్రం చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే బుట్ట నిండిపోయింది, అందుకే బండ మీద పెట్టానని చెప్పాను కదా, ఇంకా ఆ విషయం అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇంకా సింక్ కూడా నీట్గా కడిగేస్తానని అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఎప్పుడు కూడా నైట్ అంట్లు కడుక్కున్న తర్వాత సింక్ అయితే నీట్గా కడిగేసుకుంటానండి డైలీ కూడా. ఇంకా హస్బెండ్ కూడా నిద్రపోయారు.
అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి subscribe. Thank you for watching my channel.